Hello friends, welcome back to our channel. French జ్యోతిష్యుడు నోస్ట్రాడమస్ 2024 గురించి ఏం చెప్పాడు? దీని మీద చరిత్రకారులు రకరకాల అన్వయాలు చెప్తున్నారు. దాదాపు 500 ఏళ్ల కిందట తాను రాసిన ఓ పుస్తకంలో నోస్ట్రాడమస్ ప్రపంచ భవిష్యత్తును వివరించాడు. ఆయన ఊహలన్నీ నిజమేనని చాలామంది నమ్ముతారు. జాన్ కెనడీ హత్య, అమెరికా మీద అల్ ఖైదా దాడి, కోవిడ్-19 విధ్వంసం ఇలాంటివన్నీ ఆయన ముందు ఊహించారట. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆయన అంచనాల్లో 70% వరకు నిజమయ్యాయని నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. 2024లో ప్రపంచపు భవిష్యత్తు ఎలా ఉండబోతోందనే విషయం కూడా తన పుస్తకంలో రాసుకున్నారు. 2024లో వాతావరణంలో పెను మార్పులు వస్తాయని, జనం తీవ్ర ఇబ్బందులు పడతారని నోస్ట్రాడమస్ అంచనా వేశారు. ఆర్థికంగా చాలా ఇబ్బందులుంటాయని చెప్పారు. భూమి మరింత వేడెక్కుతుంది, నీరు లేక జనం ఇబ్బంది పడతారు, కరువు తాండవిస్తుందని ఆయన తన పుస్తకంలో రాశారు. చైనాతో సముద్ర యుద్ధాలు తప్పవని కూడా తన పుస్తకంలో రాసుకొచ్చారు. ఇప్పటికే దక్షిణాన ఉన్న సముద్రంపై హక్కుల కోసం, అలాగే ఫిలిప్పీన్స్కు పశ్చిమాన ఉన్న సముద్రం కోసం చైనా ఇరుగు పొరుగులతో కయ్యాలు పెట్టుకుంటోంది. రాజకుటుంబంలో గొడవలు వస్తాయని కూడా నోస్ట్రాడమస్ ప్రస్తావించారు. ఇది బహుశా బ్రిటిష్ రాచరికంపై అయి ఉండొచ్చు. చార్లెస్ III ఇప్పుడు పదవిలో ఉన్నారు. ఆ రాజకుటుంబంలో మనస్పర్ధలను ఊహించి ఆ జ్యోతిష్యుడు రాసి ఉంటారు. వాటికన్కు మరో కొత్త యువ పోప్ వస్తారని ప్రస్తావన కూడా భవిష్యత్ దర్శనిలో ఉంది. ఆయన సూటిగా ఏ విషయమూ రాయలేదు. ఓ కోడ్ లాంగ్వేజ్లో రాశారు. వాటిని ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు అనువదిస్తూ ఉంటారు. ఆయన రాసిన వాతావరణ దుష్ఫలితాలు, కరువు, ఆర్థిక అస్థిరత మన దేశం మీద కూడా ప్రభావం చూపే అవకాశం ఉంది. నోస్ట్రాడమస్ పుస్తకంలోని ఒక పద్యంలో క్వీన్ ఎలిజబెత్ II దాదాపు 22 ఏళ్ల వయసులో సింహాసనం ఎక్కి 96 ఏళ్ల వయసులో చనిపోతారని ఉంది. ఇందులో చెప్పినట్టే సెప్టెంబర్ 2022న మరణించారు. మరణించే నాటికి ఆమె వయస్సు 96 సంవత్సరాలు. నోస్ట్రాడమస్ అంచనా నెరవేరింది. రాణి మరణానికి ముందు Nostradamus the complete prophecies for the future అనే పుస్తకానికి సంబంధించిన 5 కాపీలు మాత్రమే అమ్ముడయ్యాయి. కానీ రాణి మరణ అనంతరం పుస్తక విక్రయాలు విపరీతంగా పెరిగాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.